ఆంధ్రప్రదేశ్లోని వివిధ నగరాల్లో చిక్కిన యాభై మంది మావోయిస్టులను పోలీసులు కోర్టులో హాజరుపరిచారు. అంతకుముందు వైద్య పరీక్షల నిమిత్తం వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అనంతరం వారిని కోర్టులో హాజరుపరిచారు పోలీసులు. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో మంగళవారం ఉదయం జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టు పార్టీ అగ్రనేత, కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మాతో పాటు పలువురు మావోయిస్టులు మరణించారు. మరోవైపు అదే సమయంలో ఏలూరు, కాకినాడ, విజయవాడలలో మావోయిస్టులు ఉన్నట్లు పోలీసులకు పక్కా సమాచారం అందింది. ఆ సమాచారం ఆధారంగా ఆయా నగరాల్లోని ఆ ప్రాంతాల్లో పోలీసులు ముమ్మర తనిఖీలు నిర్వహించి భారీగా మావోయిస్టులను అదుపులోకి తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లోని వివిధ నగరాల్లో చిక్కిన యాభై మంది మావోయిస్టులను పోలీసులు కోర్టులో హాజరుపరిచారు. అంతకుముందు వైద్య పరీక్షల నిమిత్తం వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అనంతరం వారిని కోర్టులో హాజరుపరిచారు పోలీసులు. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో మంగళవారం ఉదయం జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టు పార్టీ అగ్రనేత, కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మాతో పాటు పలువురు మావోయిస్టులు మరణించారు. మరోవైపు అదే సమయంలో ఏలూరు, కాకినాడ, విజయవాడలలో పోలీ మావోయిస్టులు ఉన్నట్లు పోలీసులకు పక్కా సమాచారం అందింది. ఆ సమాచారం ఆధారంగా ఆయా నగరాల్లోని ఆ ప్రాంతాల్లో పోలీసులు ముమ్మర తనిఖీలు నిర్వహించి భారీగా మావోయిస్టులను అదుపులోకి తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లోని వివిధ నగరాల్లో చిక్కిన యాభై మంది మావోయిస్టులను పోలీసులు కోర్టులో హాజరుపరిచారు. అంతకు ముందు వైద్య పరీక్షల నిమిత్తం వారిని ప్రభుత్వ ఆసుపత్రులకు తరలించారు. అనంతరం వారిని కోర్టులో హాజరుపరిచారు పోలీసులు. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో మంగళవారం ఉదయం జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టు పార్టీ అగ్రనేత, కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మాతో పాటు పలువురు మావోయిస్టులు మరణించారు. మరోవైపు అదే సమయంలో ఏలూరు, కాకినాడ, విజయవాడలలో మావోయిస్టులు ఉన్నట్లు పోలీసులకు పక్కా సమాచారం అందింది. ఆ సమాచారం ఆధారంగా ఆయా నగరాల్లోని ఆ ప్రాంతాల్లో పోలీసులు ముమ్మర తనిఖీలు నిర్వహించి భారీగా మావోయిస్టులను అదుపులోకి తీసుకున్నారు.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి సంతోష్ అందిస్తారు. సంతోష్, అరెస్ట్ చేసిన యాభై మంది మావోయిస్టులను అయితే విజయవాడ కోర్టులో హాజరుపరిచారు. పూర్తి వివరాలేంటి
ఎస్ దీపిక, ఏదైతే ఇటీవలే ఆక్టోపస్ అధికారులు పోలీసులు సంయుక్తంగా జాయింట్ ఆపరేషన్ లో భాగంగా ఇటు ఆ ఏపీలో ఏదైతే ఇటు మావోయిస్టులు బస చేస్తున్నటువంటి ప్రాంతాలను అయితే చుట్టుముట్టడం, వారిని అయితే కనుక అదుపులో తీసుకోవడం అనంతరం కూడా ఇటు ఆ ఈ రోజు విజయవాడ కోర్టులో అయితే హాజరుపరచడం కూడా జరుగుతోంది. దాదాపు యాభై మంది మావోయిస్టులను అయితే ఆ పోలీసులు అయితే కనుక అదుపులో తీసుకోవడం జరుగుతున్నటువంటి పరిస్థితులు, దాంతో పాటు వెపన్స్, అదేవిధంగా కొన్ని కీలకమైనటువంటి ఆ ఆధారాలను సేకరించడం, వీటన్నిటిని కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేసేందుకు ఇటు అధికారులు సిద్ధం చేయడం జరిగింది. అదే ఇప్పటికే ఆ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షల నిమిత్తం అయితే కనుక యాభై మందిని తరలించిన అనంతరం ఇక కోర్టులో హాజరుపరచడం కూడా జరుగుతా ఉంది. ఈ యొక్క కోర్టులో భాగంగా వీరి యొక్క సంబంధించినటువంటి అంశాలన్నిటి కూడా ప్రభుత్వ తరపు న్యాయవాది అయితే వాదించడం అనంతరం కూడా దీనికి సంబంధించి తీర్పు అయితే కనుక వెలువడుతుంది వెలువడుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. మొత్తంగా కీలకమైనటువంటి మావోయిస్టులు అంటే ఇటు హిడ్మాకి చెందినటువంటి ఆ బెటాలియన్ కి సంబంధించినటువంటి కీలకమైనటువంటి మావోయిస్టులతో పాటు అదేవిధంగా దేవ్జీకి సంబంధించినటువంటి ఆ యొక్క మావోయిస్టులు ఉండడంతో ఆ ఈ మొత్తంగా యాభై మంది ఏపీలో చొరబడినటువంటి నేపథ్యం. అంతేకాకుండా ఇటు పలు ప్రాంతాల్లో సోదాలు ఇంకా నిర్వహిస్తా ఉన్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక ఈ రోజు ఆ విజయవాడ కోర్టులో అయితే కనుక ఈ యొక్క యాభై మంది మావోయిస్టులను అయితే హాజరుపరచడం జరుగుతూ ఉంది. కోర్టు అయితే మరి కొద్దిసేపట్లో తీర్పు రానున్నట్టు కూడా తెలుస్తా ఉంది. దీపిక,
సంతోష్? అలాగే ఈ అరెస్ట్ చేసిన యాభై మంది మావోయిస్టులపై ఎలాంటి కేసులు నమోదయ్యే అవకాశం ఉంది? నెక్స్ట్ వాళ్ళ ప్రాసెస్ ఏంటి?
ఎస్ ఏదైతే మావోయిస్టుల యొక్క కార్యకలాపాలు కావచ్చు, గతంలో వారు చేసినటువంటి విధ్వంసం కావచ్చు, అదేవిధంగా మావోయిస్టులు ఆ సిఆర్పిఎఫ్ గ్రౌండ్స్ అయితే కనుక ఆ ఏదైతే ఎదురు దాడిలో చంపినటువంటి నేపథ్యం, వీటన్నిటి పూర్తి స్థాయిలో అయితే కనుక తీసుకొని దీనికి సంబంధించినటువంటి కేసులు అనేది కూడా ఇప్పటికే పోలీసులు నమోదు చేయడం, దానిలో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు అంటే కీలకంగా విధ్వంసం సృష్టించేందుకు ఎవరెవరు ఇందులో కీలకంగా వ్యవహరించారు, అదే విధంగా వారిపై ఉన్నటువంటి నమోదులు కావచ్చు, వెపన్స్ క్యారీకి సంబంధించినటువంటి కేసులు కావచ్చు, ఆ వెపన్స్ క్యారీతో పాటు అక్రమంగా ఇటు ఏపీలోకి చొరబడినటువంటి నేపథ్యం, అంతేకాకుండా అక్కడ వారు ఆ ఎలాంటి కార్యకలాపాలకి వాళ్ళు ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేశారు అన్న దానిపై అయితే కనుక అన్ని కోణాల్లో కూడా ఇటు ఈ యొక్క కేసులు అనేది నమోదు కానున్నట్టు కూడా తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక వెపన్స్ క్యారీ అనేది అక్రమంగా ఈ యొక్క వెపన్స్ కొనుగోలుతో పాటు ఆ క్యారీ చేయడం అనేది కూడా పెద్ద ఎత్తున అయితే కనుక లైసెన్సులు లేకపోయినటువంటి ఈ యొక్క వెపన్స్ క్యారీ చేయడంతో పాటు పేలుడు పదార్థాలు వీటన్నిటిని కూడా హానికరమైనటువంటి అంశాలన్నీ కూడా వీటితో క్యారీ చేసినటువంటి నేపథ్యంలోనే ఈ కేసులతో పాటు గతంలో వీరి యొక్క నేరాల కార్యక్రమ నేరాలకి సంబంధించినటువంటి అంశాలపై కూడా ఈ యొక్క కేసులు అనేది నమోదు కానున్నట్టు తెలుస్తోంది. ఈ నమోదైనటువంటి అంశాలన్నీ ఆధారాలతో సహా ఇటు ఆ కోర్టులో అయితే ప్రొడ్యూస్ చేయడం కూడా జరుగుతూ ఉంది. Deepika.
Right Santosh, thank you.